మరో బ్రేకింగ్ అందుతోంది. చిత్తూరు జిల్లాలో రోడ్డు ప్రమాదం జరిగింది. తడుకుపేట వద్ద జరిగిన ప్రమాదంలో ముగ్గురు వ్యక్తులు అక్కడికక్కడే మృతి చెందగా మరో ముగ్గురు తీవ్రంగా గాయపడ్డారు. మృతులు ఇద్దరు శంకర సంతానం తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయం పోటు కార్మికులు కాగా తమిళనాడుకు చెందిన మరో వ్యక్తి మృతి చెందాడు. తమిళనాడుకు చెందిన మరో ముగ్గురు తీవ్రంగా గాయపడ్డారు. వారిని చికిత్స నిమిత్తం సమీప ఆసుపత్రికి తరలించారు. అతివేగంతో పాటు చెన్నై తిరుపతి జాతీయ రహదారి విస్తరణ పనుల కారణంగా సరైన మళ్లింపు సూచిక బోర్డులు లేకపోవడం ప్రమాదానికి ప్రధాన కారణమని స్థానికులు చెబుతున్నారు.